Welcome to KTV news Telugu. నా పేరు సుమలత. బాపట్ల కు చెందిన ముస్లిం మైనారిటీ మహిళ భూమిని వైసీపీకి చెందిన కొంతమంది భూ కబ్జాదారులు తప్పుడు పత్రాలతో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆమెను ఇబ్బందులు పెడుతున్నారని ఆధారాలతో సహా జిల్లాలోని అందరూ అధికారుల వద్దకు తిరిగారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆమె మొరను ఎవరూ ఆలకించలేదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఆమె బాపట్ల జిల్లా కలెక్టర్ను కలిసి తన బాధను వివరించారు. తనకు న్యాయం చేయాలని ఆమె కోరుతున్నారు. తనకు ఈ భూమి తప్ప వేరే ఆధారం లేదని భూ కబ్జాదారుల నుండి తనను, తన కుటుంబాన్ని, తన భూమిని కాపాడాలని కోరుకుంటున్నారు.
కోకి రామిరెడ్డి అనే వీళ్ళు ముగ్గురు హోటల్లో కప్పులు కడుక్కునే అతను తీసుకుని వచ్చి 10,000 రూపాయలు ఆయనకి ఇచ్చి నా పొలం వాళ్ళు ముగ్గురు 19 సెంట్లు వాళ్ళ 19/19లో 19 సెంట్లు పొలం ఉంటే వీళ్ళు ముగ్గురు నా పొలాన్ని రిజిస్టర్ చేయించుకున్నారండి.
చేత
తర్వాత మేము నర్సరావుపేటలో రిజిస్టర్ చేసుకున్నారు.
నర్సరావుపేట
ఇక్కడ బాపట్ల వెళ్తే వాళ్ళ రిజిస్ట్రేషన్కి పొలం చైన్ అని రిజెక్ట్ చేశారండి. వీళ్ళు నర్సరావుపేట వెళ్ళి రిజిస్టర్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత మేము ఇక్కడ పోలీస్ స్టేషన్లో బాపట్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే పొలం పోయి నా ముస్లిం మైనార్టీ మహిళకి నాకు నుంచోబెట్టి భూమిని కబ్జా చేసిన దొంగలకి కూర్చోబెట్టి ఎస్ఐ వాళ్ళు అందరూ వాళ్ళకి సహకరించి వైసీపీ గుండా వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వంలో అలా చేశారండి.
కూర్చో.
మా పొలాన్ని వాళ్ళు కబ్జా చేసిన వాళ్ళకి కూర్చోబెట్టి మాకు నుంచోబెట్టి మాకు ఇంతవరకు న్యాయం చేయలేదండి. అది రిజిస్టర్ వాళ్ళకి వెళ్ళి మేము అడిగాము, మా పొలం కదా, అన్నీ 1B అడుగులు పాస్ పుస్తకాలు అన్నీ మా పేరు మీదే ఉండేవి కదా, మీరు ఎలా రిజిస్టర్ చేశారంటే కోన రఘుపతి గారు మాకు ఫోన్ చేశారు చేయమని రికమెండేషన్ చేశారు, అందుకని మేము రిజిస్టర్ చేశామమ్మా, అది మీరు చూసుకోండి, వైసీపీ ప్రభుత్వం కదా ఇప్పుడు వాళ్ళు అలానే కబ్జా చేసి ఇలానే రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారని చెప్పారండి.
మాదేంటంటే రిజిస్టర్ ఉన్నాడు. రికమెండేషన్ చేశారని చెప్పి
అలా జరిగిందండి. మేము ఈ రిజిస్ట్రేషన్ అయిన కాడ నుంచి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాము, కాకపోతే అసలు ఎక్కడా మాకు న్యాయం జరగలేదు. అందుకనే ఇప్పుడు మేము ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని వేడుకుంటున్నాము, రిక్వెస్ట్గా వేడుకుంటున్నాము.
లోకేష్
ఒక ముస్లిం మైనార్టీ మహిళగా వేడుకుంటున్నాను. లోగడలో అబ్దుల్ కలాం గారికి అన్యాయం ఎట్లానే జరిగింది, ఈ మైనార్టీ మహిళకు కూడా అన్యాయం జరగకుండా ఈ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మాకు సహాయం చేయమని రిక్వెస్ట్గా అర్థిస్తున్నానండి. అది నా తల్లిగారు కొనుక్కున్న భూమిని
ఎక్కడమ్మా, ఏ ఏరియాలో ఇచ్చింది నీకు భూమి?
నాకు మరుపురాలపాలెం అండి, మరుపురాలపాలెంలో అరెకరం ఇచ్చారు, గ్యాస్ గూడెం పక్కనండి ఇచ్చాను.
ఇచ్చారు. ఇస్తే నేను మా పెళ్ళయి నాకు 45 సంవత్సరాల నుంచి 1B అడంగులు తాసీలు అన్నీ నా పేరు మీదే ఉన్నాయండి. అంటే వీళ్ళు అమ్మమని నక్కా నాగరాజు నా ఇంటికి వచ్చాడు. నేను అమ్మనని చెప్పానండి. చెప్పిన వెంటనే తీసుకొని వెళ్ళి మేము సర్వే చేపిస్తే ఆ సర్వేలో 3 నెంబర్లో ఉంటే 19 సెంట్లు తీసుకొని వెళ్ళి నరసరావుపేటలో రిజిస్ట్రేషన్ చేయించాడండి. నక్కా నాగరాజు, కోకి రామిరెడ్డి, చెన్నకేశవరెడ్డి, వీళ్ళు ముగ్గురండి. అలా జరిగిందండి. ప్రభుత్వాన్ని కూడా లోగడ వైసీపీ ప్రభుత్వంలో మాకు అన్యాయమే జరిగింది, న్యాయం జరగలేదు అసలు. తిరిగి తిరిగి పోలీసులు కూడా ఒక ఆడబిడ్డాన్ని కూడా చూడలేదండి మాకు. రేత్రి 11 గంటలు 12 గంటల వరకు కూడా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి కూర్చోబెట్టి రేపు తీసుకుంటాం బొమ్మని తిప్పి పంపారండి. ఈసారి ప్రభుత్వం మారింది. మన చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాను, మన పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నాను. నాకు న్యాయం చేయమని ఈ ప్రభుత్వాన్నన్న చేతులు ఎత్తి కోరుకుంటున్నానండి. నా తల్లిదండ్రులు నాకు పెళ్ళిలో వచ్చిన పొలం అండి అది. నాకు ఇది తప్పితే రెండో ఆధారము లేదు. నా భర్త హార్ట్ పేషెంట్ అండి. నేను కూలీ చేసి ఇల్లు పోషించుకోలేకపోతున్నాము. అందుకని ఈ ప్రభుత్వాన్ని మేము ఈ ప్రభుత్వం వాళ్ళందరినీ చేతులెత్తి మరీ మరీ అర్థిస్తున్నాము. మా పొలాన్ని ఆ రిజిస్ట్రేషన్ ఎత్తేసి నాకు సహాయం చేయమని మరీ మరీ కోరుతున్నానండి. అది.